హలో ఫ్రెండ్స్, వంకాయలను చూసారా ఎంత బాగున్నాయో నవనవలాడుతూ. ఆంధ్రా నుంచి తెచ్చారండి మొన్న ఊరు వెళ్ళినప్పుడు. అయితే ఉల్లికారం పెట్టి వండుదాము, ఈ తెల్ల వంకాయలు ఉల్లికారం పెట్టి వండడానికి బాగుంటాయి అన్నమాట. అందుకని ముందుగా ఉల్లికారం రెడీ చేసుకోవడానికి కొంచెం నానబెట్టిన చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత వంకాయ ముక్కల్ని తరుక్కుని మూకుట్లో నూనె పో వేసుకుని, ఆ త నూనె ఏంటి అలా ఉందనుకోకండి, నిన్న మిరపకాయలు వేయించాను అనమాట, చల్ల మిరపకాయలు, దాని తాలూకు నూనె అనమాట అది. ఆ తర్వాత అందులో మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించేసి, ఆ తర్వాత వంకాయ ముక్కలు, కరివేపాకు వేసేసి ఒకసారి కలిపేసేసి మూతలో నీళ్లు పోసి పెట్టానన్నమాట, ఎందుకంటే మాడకుండా ఉంటుందని. అలాగే ఒక పక్క టమాటాను పచ్చిమిర్చి కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ రానిచ్చేసాను, తొందరగా ఉడుకుతుందని. అలాగే చారుకి ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు, చారు పొడి, కరివేపాకు, పంచదార వేసేసి ఉడికించిన టమాటా ముక్కల్ని కూడా వేసేసి చారుని మరిగించేసాను. మధ్యలో మధ్యలో కూరను కలుపుకుంటూ ఉన్నానండి, ఎందుకంటే మాడిపోకుండా, మాడదనుకోండి, ఎందుకంటే మూతలో నీళ్లు పోసాం కాబట్టి మాడే ఛాన్సే లేదు. ఆ తర్వాత టమాటా ముక్కలు తీసేసిన కుక్కర్లోనే బియ్యం కూడా కడిగి పెట్టేశాను. వెనకాల అన్నం కూడా ఉడికిపోతుంది. సైమన్ టైమర్స్గా మూడు అయిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్, ముక్కలు సగం మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసేసాను, ఎందుకంటే ఇంకొంచెం తొందరగా మగ్గుతుందని. అలాగే రెడీ చేసుకున్న ఉల్లికారాన్ని కూడా వేసేసుకుని కొంచెం మిక్సీలో కొద్దిగా మిగిలింది అది కూడా కొంచెం నీళ్ళు చుక్కలు వేసి పోసి కడిగేసి పెట్టేశాను. కూరని దగ్గర పడేదాకా ఉడికించేసుకున్నాను. చాలా చాలా ఉందండి కూర అయితే, అద్భుతంగా ఉంటుంది. దగ్గర పడేదాకా చూసుకుని చేసేసాను. ఆ తర్వాత చారుకి పోపు పెట్టేశాను. చూసారు కదా, మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, జీలకర్ర వేసేసి చారు పోపు పెట్టేశాను. ఈ సీజన్లో ఈ చారు తిన్నామనుకోండి చాలా బాగుంటుంది, ఎందుకంటే మిరియాలు, ధనియాలు, తర్వాత కందిపప్పు అన్నీ వేసి పొడి కొడతానన్నమాట. ఈ చారు పొడి సూపర్గా ఉంటుందండి. ఇలా తిన్నామనుకోండి హాయిగా ఉంటుంది. ఎలాగో నిన్న నిమ్మకాయ ఊరగాయ కలిపాను కాబట్టి అది ఉంది వీటికి సాయంగా. సో అది ఫ్రెండ్స్, శుభ్రంగా కూర ఉడికిపోయింది. నచ్చిందా మీకు? ఉల్లికారం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా చేయకపోతే ట్రై చేయండి తప్పకుండా, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.